ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముఖ్యంగా మన శరీరములో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహములో అంటే మన ఇంట్లో పూజా మందిరము కూడా అంతే ప్రధానమైనది. అటువంటి పూజా మందిరములో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహము అనేది మనకు కలగకుండా పోతోంది. కొన్నిసార్లు చూడండి, మనము ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత ఉపవాసము చేసి భగవంతుని భక్తితో ఆరాధించినా ఆ భగవంతుని అనుగ్రహము అనేది మనకు కలగకుండా పోతుంది. ఎంత దేవుణ్ణి ఆరాధించినా మన కోరికలు అనేవి తీరకుండా పోతూ ఉంటాయి. దానికి కారణమేమంటే మనము చేసేటువంటి కొన్ని చిన్న చిన్ని తప్పుల ద్వారా ఆ భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరములో ఆ దేవతా శక్తి అనేది ప్రవేశించకుండా వెళ్ళిపోతుంది. కొన్ని వస్తువులను పూజా మందిరములో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదని ప్రాచీన గ్రంథాల్లో మన పూర్వీకులు, మన పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఆ వస్తువులు ఏవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూజా మందిరములో దివంగతుల యొక్క చిత్రపటాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంచుకోకూడదండి. దివంగతులు అంటే చనిపోయినటువంటి వారి యొక్క చిత్రపటాలు. అంటే మన అవ్వాతాత కానీ, తల్లిదండ్రులు కానీ, ఎవరైనా మన పూర్వీకులు చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలు తెచ్చి పూజా మందిరంలో ఉంచుకుంటారు. అది మహాపొరపాటు. ఎందుకంటే మనమేమనుకుంటాం, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వాళ్ళు దేవుళ్ళే కదా, మన తాత ముత్తాతలు వాళ్ళు దేవుళ్ళలో కలిసిపోయారు కదా, వాళ్ళు దేవుళ్ళతో సమానమే కదా, వాళ్లను పూజా మందిరంలో పెట్టుకొని దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్లకు పూజ చేస్తే రెండు పనులు ఒకేసారి అయిపోతుంది అని అనుకుంటాం. అది మహాపొరపాటు. ఎందుకంటే పితృదేవతలు ఉన్నటువంటి చోటికి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు రారు. అందుకే చూడండి, మనం పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటికి తోరణం కట్టము, ఇంటి ముందర ముగ్గు వేయము, ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవతా స్తోత్రాలు చదవము, గంట వాయించము. కాబట్టి పితృదేవతలకు గంట వాయించినా, గంట వాయిస్తే దేవతలకు ఆహ్వానం కదా. ఆగమర్థంతో దేవానాం గమనార్థంతో రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. గంట వాయిస్తే దేవతలు వస్తారు, రాక్షసులు పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటుకు పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్నటువంటి చోటుకు దేవతలు రారు. కాబట్టి మనము పితృదేవతల యొక్క చిత్రపటాలు అంటే మనం చనిపోయినటువంటి వాళ్ళ చిత్రపటాలు పూజా మందిరంలో పెట్టి పూజించడం ద్వారా దేవతలు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి కావచ్చు, నారాయణుడు కావచ్చు, ఏ దేవుడైనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ తర్వాత మనం ఎంత పూజ చేసినా ప్రయోజనము అనేది లేదు. కాబట్టి పితృదేవతల చిత్రపటాలు పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసేసి ఇంకొక చోటు పెట్టుకోండి. పూజా మందిరంలో మనం పెట్టకూడదు, అది దేవుడికి మాత్రమే కేటాయించినటువంటి గది అన్నమాట. ఇక రెండవ వస్తువు ఇనుప సామాన్లు. అంటే ఇనుప సామాన్లు అంటే కత్తి, సుత్తి, ఇటువంటి వస్తువులంతా చాలామంది పెట్టుకుంటారు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టడానికి ఒక సుత్తి కానీ లేదా ఒక చిన్న చిన్న కత్తి కొబ్బరికాయ మీద ఉన్నటువంటి ఆ పొట్టు ఒలవడానికి కానీ, కొన్ని ఇనుప వస్తువుల్ని, కొన్ని ఇనుప బొమ్మలు కానీ, ఏనుగు బొమ్మలు కానీ, అటువంటి ఇనుప వస్తువుల్ని పూజా మందిరంలో పెట్టుకోకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధిగా నిలుస్తుంది. అందుకే దరిద్ర దేవతకి ఇంకొక పేరేమంటే ఇనుప గజ్జల తల్లి. ఇనుప గజ్జల తల్లి అంటే దరిద్ర దేవత. ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజా మందిరములో ఇనుపు వస్తువుల్ని మనం ఉంచకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. కొంతమందికి అనుమానం వస్తుంది, స్వామి చిత్రపటాల పైన చిన్న చిన్న మేకులు కొట్టి ఉంటారు కదా, అవి ఇనుముతోనే చేసి ఉంటారు కదా, మరి దాన్ని ఏం చేసేది స్వామి? దానికి ప్రత్యామ్నాయంగా ఒక ఉపాయం చెప్పి ఉన్నారు. ఇప్పుడైతే మనకు రాగి మేకులు దొరుకుతున్నాయి, అంటే కాపర్తో చేసినటువంటి మేకులు, ఇత్తడి మేకులు దొరుకుతున్నాయి. వీలుంటే ఆ మేకుల్ని కొట్టుకోండి చిత్రపటాల పైన. ఒకవేళ లేదు స్వామి, ఇంతకు పూర్వమే మేము ఆ చిత్రపటాల పైన ఇనుప మేకులు కొట్టేసి ఉన్నాము, దాన్ని తీయడానికి కాదు అంటే దానికి ఆ మేకులకు కాస్త పసుపుని నీళ్లలో కలిపి రాయండి. ఆ మేకుకు పసుపుని పెట్టడం ద్వారా ఆ దోషము అనేది అక్కడితో పరిహారం అయిపోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు. ఎక్కడ లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. అందుకే పూర్వకాలంలో ఇంటి గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేవాళ్ళు. ఎందుకు పసుపు రాయడం అంటే సైంటిఫిక్ పరంగా చూసుకుంటే పసుపు గడపకు రాస్తే ఆ ఇంట్లోకి బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ రావు. పసుపుకు బ్యాక్టీరియాని అంతము చేసేటువంటి శక్తి ఉంది అని ఇప్పుడు సైంటిస్టులు కూడా నిరూపించి ఉన్నారు. అది ఒక కారణమైతే లక్ష్మీదేవి పసుపులో ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఆ గడపకు పసుపు రాసినట్లయితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించదు. ఇంకొక వీడియోలో ఆ గడప పూజ ఎలా చేయాలో దాని గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఇప్పుడు ఈ మేకులకు మనము కాస్త పసుపు రాయడం ద్వారా ఆ దోషము అనేది పరిహారం అయిపోతుంది. ఇక మూడవ వస్తువు ఏదంటే పగిలిపోయినటువంటి చిత్రపటాలు.
కొన్ని చిత్రపటాలు, దేవతా చిత్రపటాలు పగిలిపోయి ఉంటుంది, గ్లాసు చీలిపోయి ఉంటుంది, ప్రేములు పాడైపోయి ఉంటుంది, లోపల ఉన్నటువంటి దేవత యొక్క రూపం అంటే ఆ పేపరు కాస్త ఆ రూపము అనేది మాసిపోయి కాస్త బూజు పట్టినట్లుంటుంది. అటువంటి చిత్రపటాలు ఉంటే వెంటనే తీసేయండి. తీసి ఎక్కడైనా చెరువులో కానీ బావిలో కానీ నీళ్లలో విడిచిపెట్టేయండి. ఆ ఫ్రేమును తొలగించి ఆ చిత్రపటాన్ని మాత్రం నీళ్ళలో వదిలేయండి. అంతేగాని ఆ ఫ్రేముని ఆ గ్లాసులనంతా నీళ్ళలో వేయవద్దండి. కొత్త ఫోటో ఏదైనా ఉంటే తెచ్చిపెట్టుకోండి, అదే రకమైనటువంటి ఫోటో. కాబట్టి భిన్నమైనటువంటి చిత్రపటాల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. ఇక నాలుగవ వస్తువు ఏదంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలు. ముఖ్యంగా దేవుడిని తుడవడానికి కొన్ని చినిగిపోయినటువంటి తెల్లని పంచలు, కొన్ని టవళ్ళు, చిరిగిపోయినటువంటి వస్త్రాలని పూజా మందిరంలో ఒక చోటు పెట్టుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చినిగిపోయినటువంటి వస్త్రాలని పెట్టుకోకూడదు. చినిగిపోయినటువంటి వస్త్రాలని కుచేలములు అంటారు. చినిగిపోయిన వస్త్రం ఎక్కడుంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. మనము చినిగిపోయినటువంటి వస్త్రాలు ధరించిన, చినిగిపోయినటువంటి వస్త్రాలు పూజా మందిరంలో పెట్టిన లక్ష్మీదేవి ఆ పూజా మందిరాన్ని విడిచిపెడుతుంది. మరి ఇంకేం చేయాలి స్వామి? ఇప్పుడు శుభ్రంగా మనకు నాప్కిన్లు దొరుకుతున్నాయి. ఒక వంద రూపాయలు పెడితే ఒక పది నాప్కిన్లు వస్తాయండి. చిన్న చిన్న నాప్కిన్లు ఫోటోలు తుడుచుకోవడానికి, మనము ఆ దేవుడి సామాన్లు తుడుచుకోవడానికి ఎంతో డబ్బులు వృధా చేస్తాం. ఒక పది నాప్కిన్లు, కనీసం ఒక ఐదు నాప్కిన్లు తెచ్చినా ఒక వారం మొత్తం మనం వాడుకోవచ్చు. మళ్ళీ దాన్ని క్లీన్ చేసి అక్కడే మనం పెట్టుకోవచ్చు అన్నమాట. చినిగిపోయినటువంటి వస్త్రాలను పూజా మందిరములో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఇక ఆ తర్వాత ఐదవ వస్తువులు ఏమంటే ఒకే రకమైనటువంటి దేవతామూర్తులను రెండు మూర్తులను పెట్టకూడదు. ఇప్పుడు ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే విధంగా ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని ఇంకొక విగ్రహం పెట్టకూడదు. ఒక అమ్మవారి విగ్రహం ఉంది, రెండు విగ్రహాలు అమ్మవారి విగ్రహాలు ఉండకూడదు. ఒక శివలింగం ఉంది చాలు, రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకే విధమైనటువంటి రెండు దేవతామూర్తులున్నా, ఒకే విధమైనటువంటి రెండు చిత్రపటాలున్నా కూడా ప్రమాదమే, వెంటనే తీసేసేయండి. ఇక ఆ తర్వాత దేవతా విగ్రహాలు అంగుష్ట ప్రమాణంలో ఉండాలి. అంటే మన చెయ్యిని ఇలా పెట్టుకుంటే అంగుష్ట ప్రమాణం అంటే ఈ బొటన వేలు అంతున్నా పర్వాలేదు, లేదా ఒక అంగుష్ట ప్రమాణం అంటే ఒక ఈ సైజు ఉన్నా కూడా పర్వాలేదు. దీనికి మించి ఎత్తైనటువంటి విగ్రహాలుంటే దానికి కొన్ని నియమాలు ఉన్నాయండి. ఆగమ శాస్త్రం ప్రకారము పెద్ద విగ్రహాలుంటే దానికి ప్రతినిత్యము అభిషేకము అనేది చేయాలి, నైవేద్యం పెట్టాలి, తప్పకుండా నైవేద్యం ఆరగింపు చేయాలి, అభిషేకాలు చేయాలి, స్తోత్ర పారాయణలు చేయాలి. కొన్ని నియమాలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని పాటించేటట్లయితే ఎత్తైన విగ్రహాలు పెట్టుకోవచ్చు. కానీ మేము ప్రతినిత్యము అభిషేకాలు చేయలేము స్వామి, నైవేద్యము చేయలేము, మహాప్రసాదాలు నివేదన చేయలేమంటే ఒక బొటను వేలంతా ఉన్నటువంటి విగ్రహాల్ని మాత్రము పూజా మందిరములో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత చిరిగిపోయినటువంటి పుస్తకాలను పూజా మందిరంలో పెట్టకూడదు. చిరిగిపోయినటువంటి పుస్తకాలు అంటే కొన్ని పేపర్లు చినిగిపోయినటువంటివి, అట్లు చినిగిపోయినటువంటివి, మంత్రాలు చినిగిపోయినటువంటి పుస్తకాలు పూజా మందిరంలో పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా చినిగిపోయినటువంటి పుస్తకాలని పూజా మందిరంలో ఉంచకూడదు అని పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత నల్లని వస్తువులు అంటే నల్లని వస్త్రములు కానీ నల్లని వస్తువులు కానీ వాడిపోయినటువంటి పువ్వులు, ఒకసారి మనము దేవుడికి పూజ చేసిన తర్వాత వెంటనే ఆ పూలను తీసి ఎక్కడైనా దూరంగా ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో కానీ లేదా ఒక బ్యాగులో వేసుకొని దాన్ని ఎప్పుడైనా వీలు చూసి పడవేయండి. ముఖ్యంగా నల్లని వస్తువులు, వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా దీపంలో నుండి తీసేసినటువంటి వస్తువులు కొంతమంది ఒక డబ్బాలో కానీ కవర్లో కానీ వేసి పూజా మందిరంలోని దేవుడి గదిలోని ఒక చోట ఒక మూలలో కానీ వాకిలి వెనకాల కానీ పెడతారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా కాలిపోయిన ఒత్తులు, నల్లని వస్త్రాలు పెట్టకూడదు. ఈరోజు మనము పూలతో పూజ చేస్తే వెంటనే మరుసటి రోజు ఉదయం సూర్యోదయమైన తక్షణమే ఆ పుష్పాలను, ఆ ఒత్తులను వెంటనే తీసేసేయాలి. ఏ పూజా మందిరంలో అయితే వాడిపోయినటువంటి పుష్పాలు, ఆ ఎండిపోయిన ఒత్తులు, గూళ్ళు అంటే పైన గూళ్ళు కడుతుంది కదా, అటువంటి గూళ్ళు ఉన్నట్ల బూజు ఉన్నట్లయితే ఆ పూజా మందిరంలోకి దేవతలు ప్రవేశించరు. దుర్వాసన, ఈ యొక్క వాడిపోయినటువంటి పుష్పాలు, బూజు ఉన్నటువంటి చోటుకి దరిద్ర దేవత వస్తుంది కానీ దేవతలు రారు. పరిశుభ్రంగా ఇలా పూజా మందిరాన్ని మనము శుద్ధి చేసుకోవడం ద్వారా, అంటే ఈ వస్తువులు లేకుండా చూసుకుంటే తప్పకుండా ఆ పూజా మందిరములోకి దేవతలు వచ్చి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చేత మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో పది కాలాల పాటు చల్లగా వర్ధిల్లుతుంది. కాబట్టి చూశారు కదండి, ఈ వస్తువులు గనక మీ పూజా మందిరంలో ఉన్నట్లయితే వెంటనే తొలగించేయండి. ఆ లక్ష్మీ అనుగ్రహము మీకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసేటువంటి ఒక్క లైక్ ద్వారా ఇటువంటి వీడియోలు, ఇటువంటి సమాచారాలు ఎన్నో చెప్పాలనేటువంటి ఉత్సాహము మాలో కలుగుతుంది. ఎందుకంటే మీరందరూ బాగుండాలని మేము చాలా పరిశోధన చేసి ఈ విషయాలను మీకు చెప్తున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.